మొదటి రోజు ఉపవాస యేసుక్రీస్తు సువార్త ఉజ్జీవ సభలు ఉదయం సాయంత్రం మీ అందరి ప్రోత్సాహం చాలా అద్భుతంగా ప్రభు మొదటి రెండు సెషన్లు కూడా మార్నింగ్ సెషన్, ఈవినింగ్ సెషన్ కూడా చాలా బాగా ప్రభు జరిగించి మంచి వాక్యాన్ని, కార్యక్రమాలని ప్రభు మనకి ఇచ్చారు. పిల్లలు, మరి ఒక రెండవ రోజు ఎవరు కూడా దయచేసి దేవుని సన్నిధిని పాడు చేసుకోవద్దు. దైవజనులు నరేష్ అయ్య గారు మన మధ్యకు ఆల్రెడీ వచ్చేసారు. ఈరోజు కూడా ఉదయకాలం సాయంత్రం చాలా అద్భుతమైన వాక్యం ప్రభు మనకి విడుదల చేయబోతున్నాడు. కనుక మీరందరూ కూడా సమయానికే దేవుని సన్నిధికి రావాలని, చక్కని పాటల్లోనూ ఆరాధనలోను కార్యక్రమాల్లో మీరు ఏకీవించాలని మేము మనస్ఫూర్తిగా మీకు ప్రేమపూర్వకమైన స్వాగతం పలుకుతున్నారు. ఈరోజు దైవలేఖనంలో దేవుడు మళ్ళీ ఒక ప్రోత్సాహకరమైనటువంటి ఒక వచనాన్ని నాకు చూపిస్తున్నాడు. కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 23, 24 వచనాలు చదువుదాం. కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 23, 24 వచనాలు. ప్రభు వలన స్వాస్థ్యమును ప్రతిఫలముగా పొందుదుమని ఎరుగుదురు గనుక మీరేమి చేసినదు అది మనుషుల నిమిత్తము కాక ప్రభువు నిమిత్తమని మనస్ఫూర్తిగా ఏంటండి, ప్రభువు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయుడి, మీరు ప్రభువు అయిన క్రీస్తునకు దాసులై ఉన్నారు. దేవునికి స్తోత్రం. ఏమండి, దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే మీరు ప్రభు అయిన క్రీస్తుకు దాసులై ఉన్నారు. మీరేమి చేసినా అది మనుషుల నిమిత్తం కాక ప్రభువు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయండి. ఎవరి నిమిత్తం? ప్రభువు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయమంటున్నాడు. సో ఈ ఉదయకాలం ప్రభు నిమిత్తం మనం ఏది చేసినా దేవుడు ఇదిగో మనకు స్వాస్థ్యాన్ని ఇస్తానని ఇక్కడ వాగ్దానం చేశాడు. ప్రభువు వలన స్వాస్థ్యమును ప్రతిఫలముగా పొందుదుమని ఎరుగుదురు గనుక దేవునికి మహిమ కలుగును గాక. స్వాస్థ్యము దేవుడు మన కొరకు సిద్ధపరుస్తున్నాడు. పరలోకంలో స్థిరమైన స్వాస్థ్యాన్ని, బహుమానాన్ని దేవుడు మనందరి కొరకు చేస్తున్నాడు, సిద్ధపరుస్తున్నాడు ఆయన నిమిత్తమే. అంత ఎందుకు దైవజనుడు పౌలు గారు కూడా ఈ మాట అన్నాడు. ఆయన మాటల ద్వారా మనం పరిశుద్ధ పౌలు గారు చెప్తున్న ఒక అద్భుతమైన మాట ఏమండి, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 10వ వచనం, ఏ విధము చేతనైనను ఏమండి, 8 కూడా చదువుదాం. నిశ్చయముగా నా ప్రభు అయిన యేసుక్రీస్తు గురించిన అతి శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తము సమస్తమును నేను నష్టముగా ఎంచుకుంటున్నాను. దేవుని నిమిత్తము, దేవుని జ్ఞానము నిమిత్తము. ఏమండి, వాక్యములో మనం చూసినట్లయితే ఆయనతో నిమిత్తం చేసుకోవాలి, ఆయన నిమిత్తం. కొలస్సీయులకు రాసిన పత్రికలో మంచి మాట, 3వ అధ్యాయంలో 23, 24 వచనంలో, ప్రభు స్వాస్థ్యం ప్రతిఫలంగా పొందుతాం కనుక మీరేమి చేసినా అది మనుషుల నిమిత్తం కాక ప్రభువు నిమిత్తం చేయమంటున్నాడు. సో ప్రభు నిమిత్తము మనస్ఫూర్తిగా చెయ్యుడి. సో మనస్ఫూర్తిగా చేసే మనసు ప్రభు అందరికి ఇచ్చునుగాక. ఏ పని చేసినా, ఎందులో మనం ఈరోజు ఉన్నా అది మనస్ఫూర్తిగా చేసే కృప దేవుడు మనందరికి అనుగ్రహించునుగాక. నా మట్టుకు నేను మనస్ఫూర్తిగా 100% నా యొక్క బలాన్ని, జ్ఞానాన్ని, తెలివితేటలు అన్నీ 100% ఇవ్వటానికి నేను తీర్మానం తీసుకుంటున్నాను. మీ మట్టుకు మీరు, నా మట్టుకు నేను, అందరం కూడా ఆ రకంగా ముందుకు సాగుదాం. ప్రభు మనల్ని దీవించును గాక. ప్రార్థన. ప్రేమగల తండ్రి, ఉదయకాలం ఇచ్చిన సందేశంకే స్తోత్రాలు. మమ్మల్ని మీ ఆత్మతో నింపండి. ఈ దినం చేసే ప్రతి పనిలో తోడై ఉండండి. మీ చిత్తం కాందేది దరిదాపులు తీసుకురాకండి. ఈరోజు జరుగుతున్న ఈ ఘనమైన సభ అత్యంత మహిమకరముగా, మీ నామానికి మహిమకరముగా మీరు జరిగించుకోండి. మమ్మల్ని మీ ఆత్మతో నింపండి. మా గ్రామ ప్రజలకు ప్రేరేపణ, ప్రోత్సాహం దయచేయండి. మా దేశము, దేశ నాయకులు, రాష్ట్రం, ప్రభుత్వం పాడిన పంటను దీవించి బలహీనులందరినీ బాగు చేసి వ్యాధిగ్రస్తులు స్వస్థపరచండి. మేము మా జీవితంలో మొదటి స్థానం మీకు ఇవ్వడానికి వాక్యం, ప్రార్థన, పరిశుద్ధ ప్రేమ కలిగి జీవించే భాగ్యము దయచేయమని ఈ ప్రార్థన అంగీకరించి ప్రతిఫలం నిమ్మని యేసు ప్రభు నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని కృప, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారి ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని సహవాసాన్ని చేరిన మనకు, మన కుటుంబాలకి ఆ గొప్ప దేవుని కృప సదా తోడై నడిపించును గాక. అందరికి వందనాలండి. తిరిగి మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఆ గొప్ప దేవుని కృప మనందరికీ తోడైండు గాక. God bless you. అందరికి వందనాలండి. ఈరోజు మీరు వస్తూ మీతో పాటు అనేకుల్ని మన యేసుక్రీస్తు సువార్త ఉద్యమ సభలకు నడిపించాలని దేవుని దాసుడిగా మీకు ప్రేరేపణ ఇస్తున్నాను. ఎన్ని పనులున్నా పక్కన పెట్టేయండి, ఎందుకంటే ఇది దేవుడు మనకిచ్చిన గొప్ప అవకాశం. ఉపయోగించుకోండి, ప్రతిఫలాలు మీ సొంతం చేసుకోండి. Thank you. అందరికి వందనాలు. వందనాలు.